బాలకృష్ణపై ys jagan సంచలన వ్యాఖ్యలు చేశారు. బాలకృష్ణ అసెంబ్లీలో తాగి మాట్లాడారు అంటూ కూడా జగన్ మాట్లాడారు. తాగిన వ్యక్తిని అసెంబ్లీకి ఎలా అనుమతించారు అంటూ కూడా క్వశ్చన్ చేశారు. బాలకృష్ణది పని బాట లేని సంభాషణ అంటూ కూడా జగన్ వ్యాఖ్యానించారు. ఆయన మానసిక పరిస్థితి ఏంటో అర్థమవుతోంది అంటూ కూడా జగన్ ఈ మేరకు కూడా మాట్లాడటం జరిగింది. ఇక అసెంబ్లీలో జరిగినటువంటి సంభాషణ మీద జగన్ స్పందించారు. జగన్ స్పందిస్తూ కూడా బాలకృష్ణ మీద ఈ విధమైన సంచలన వ్యాఖ్యలు చేశారు వైసీపీ అధినేత జగన్. అయితే బాలకృష్ణ తాగి అసెంబ్లీలో మాట్లాడారు అంటూ కూడా సంచలన కామెంట్స్ చేశారు జగన్. ఇక తాగిన వ్యక్తిని అసెంబ్లీకి ఎలా అనుమతించారు అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. పని బాట లేని సంభాషణ బాలకృష్ణది అంటూ కూడా జగన్ చెప్పారు. ఇక ఆయన మానసిక పరిస్థితి ఏంటో అర్థమవుతోంది అంటూ కూడా జగన్ ఈ మేరకు కూడా సంచలన కామెంట్స్ చేశారు. ఒకసారి వైసీపీ అధినేత జగన్ బాలకృష్ణ మీద చేసిన కామెంట్స్ ను విందాం.
పని పాట లేని కాన్వర్జేషన్ బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చినాడు అసెంబ్లీలో. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది ఏంది? అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన క్వశ్చన్ చేసుకోవాలి. సో పని పాట లేని కాన్వర్జేషన్ బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చినాడు అసెంబ్లీలో. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది ఏంది? అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన క్వశ్చన్ చేసుకోవాలి.
ఇక ఇదే అంశానికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి వెంకట్ని అడిగి తెలుసుకుందాం. వెంకట్, వైసీపీ అధినేత హిందూపురం ఎమ్మెల్యేని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యల మీద అసలు డీటెయిల్స్ ఏంటి?
ఎస్ రేణు, గత కొంతకాలంగా కూడా దీనికి సంబంధించి వైసీపీ కానీ అటు జనసేన పార్టీ కానీ బాలకృష్ణను తీవ్రంగా తప్పుపడుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా అసెంబ్లీ వేదికగా మెగాస్టార్ చిరంజీవిని అవమానించే విధంగా, అలాగే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అవమానించే విధంగా బాలకృష్ణ కొన్ని కామెంట్స్ చేశారనేది ప్రధానంగా ఉన్నాడు మనకు అందరికి తెలిసిన విషయమే. ముఖ్యంగా సినిమా పరిశ్రమను అప్పట్లో జగన్ అవమానించారు. సినిమా పరిశ్రమ పెద్దలు తమ సమస్యలను చెప్పుకోవడానికి వెళ్తే జగన్ వాళ్లను నడిపించారు, రోడ్డు పైన కారు ఆపించి వాళ్ళని నడిపించి ఇబ్బంది పెట్టారు అనేది అప్పట్లో ప్రధానంగా వచ్చింది. దీనికి ప్రధానంగా వినపడింది. ఆ తర్వాత దీనికి సంబంధించి ఇటీవల కామినేని శ్రీనివాస్, కైకలూరు ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కామినేని శ్రీనివాస్ దీని గురించి మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత బాలకృష్ణ కూడా వాటి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక ఆ తర్వాత నుంచి ఈ వ్యవహారంపై ప్రభుత్వం సీరియస్ కావటం, అటు బాలకృష్ణను కూడా చంద్రబాబు సున్నితంగా హెచ్చరించారనే వార్తలు రావటం, ఇక అసెంబ్లీలో తాను చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలంటూ కూడా కామినేని శ్రీనివాస్ కోరటం జరిగింది. అయితే దీనికి సంబంధించి బాలకృష్ణ మాత్రం తర్వాత ఎక్కడ కూడా మాట్లాడలేదు. అయితే ఇప్పుడు జగన్ మాట్లాడారు. దీనికి సంబంధించి తాజాగా ఏర్పాటు చేసినటువంటి ప్రెస్ మీట్ లో దీనికి సంబంధించి జగన్ కామెంట్స్ చేశారు. తనను సైకో అనడంపై, అదేవిధంగా సైకో గాడు అని మాట్లాడటంపై కూడా జగన్ ఒక రకంగా అసంతృప్తి వ్యక్తం చేస్తూ కూడా కాస్త తీవ్ర వ్యాఖ్యలు చేశారు. బాలకృష్ణ అసెంబ్లీకి తాగి వచ్చారంటూ కూడా మాట్లాడారు. అదేవిధంగా తాగిన వ్యక్తిని అసెంబ్లీకి ఎలా అనుమతించారు, స్పీకర్ కు బుద్ధి లేదంటూ కూడా జగన్ కాస్త ఘాటుగానే మాట్లాడారు. అలాగే బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు పని పాట లేని వ్యాఖ్యలని అసెంబ్లీలో చెప్పాల్సిన విషయం ఏంటంటూ కూడా జగన్ నిలదీశారు. ఈ కారణంగా బాలకృష్ణ మానసిక పరిస్థితి గురించి కూడా జగన్ అనుమానం వ్యక్తం చేశారు. అంతేకాకుండా తాగిన వాడిని అసెంబ్లీకి అనుమతించిన స్పీకర్ పై కూడా చర్యలు తీసుకోవాలంటూ ఆయన డిమాండ్ చేయడం కూడా జరిగింది. అయితే అటు వాస్తవానికి జగన్ కానీ చిరంజీవి కానీ బాలకృష్ణ మాట్లాడిన తర్వాత దీనిపై పెద్ద ఎత్తున దుమారం రేగింది. జనసేన పార్టీ కార్యకర్తలు కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున మండిపడ్డారు. అటు చిరంజీవి అభిమానులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బాలకృష్ణపై కేసులు నమోదు చేసేందుకు కూడా రెడీ అయ్యారు. అన్ని పోలీస్ స్టేషన్లు దాదాపు 180 పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేసేందుకు కూడా ప్రయత్నం చేశారు. అయితే ఈ వ్యవహారాన్ని చిరంజీవి గాని పవన్ కళ్యాణ్ గాని చాలా జాగ్రత్తగా చక్కబెట్టిన పరిస్థితి ఉంది. ఇక ఇప్పుడు మరోసారి ఈ అంశానికి సంబంధించి జగన్ కామెంట్స్ చేయడంతో వ్యవహారం మరోసారి చర్చకు వచ్చింది. మరి ఇది ఇక్కడి నుంచి టీడీపీ కానీ లేదా బాలకృష్ణ కానీ లేదా బాలకృష్ణ అభిమానులు కానీ అటు ప్రభుత్వం కానీ ఏ విధంగా స్పందిస్తుందనేది చూడాలి.
అయితే ఇక ఇదే అంశంలో మాట్లాడుతూ కూడా ఇక్కడ బాలకృష్ణ మానసిక పరిస్థితి ఏంటో అర్థమవుతుందంటూ కూడా జగన్ మాట్లాడారు.
అవును, సాధారణంగా బాలకృష్ణ మానసిక పరిస్థితి గురించి పదే పదే వైసీపీ కామెంట్ చేస్తూ ఉంటుంది. అలాగే చిరంజీవి అభిమానులు కానీ వేరే హీరో అభిమానులు అంటే బాలకృష్ణను వ్యతిరేకించే అభిమానులు అందరూ కూడా దీనికి సంబంధించి పదే పదే కామెంట్స్ చేయటం మనం చూస్తూనే ఉంటాం. అంటే కాస్త దూకుడుగా వ్యాఖ్యలు చేయటం, ఆగ్రహం ప్రదర్శించడం, అభిమానులు కొట్టడం ఇవన్నీ కూడా బాలకృష్ణ చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించి ఎన్నోసార్లు విమర్శలు వచ్చినా సరే బాలకృష్ణ వైఖరిలో మాత్రం మార్పు రాలేదు. అయితే దీనిని సమర్థించుకునే క్రమంలో బాలకృష్ణ నిజాయితీగా ఉంటారు, ఏదన్నా ఉంటే మొహం మీదే మాట్లాడతారు, ఏదన్నా ఉంటే మొహం మీదే చెప్తారు, దాన్ని గురించి పెద్ద రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు, వెనక రాజకీయాలు చేయరంటూ కూడా బాలకృష్ణ అభిమానులు వెనకేసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కూటమిలో ఆరోగ్యకరమైన వాతావరణం ఉన్న సమయంలో బాలకృష్ణ ఈ విధంగా మాట్లాడటం అనేది కాస్త ఇబ్బందికర పరిణామమే. దీన్ని పవన్ కళ్యాణ్ కూడా, పవన్ కళ్యాణ్ కాస్త సీరియస్ గా తీసుకున్నట్లు కనపడినా కాస్త చిరంజీవి ఆ సమయంలో పవన్ కళ్యాణ్ కు జ్వరం రావటం, చంద్రబాబు వెళ్ళి పరామర్శించి రావటం, చిరంజీవిని కూల్ చేయడం ఇవన్నీ కూడా మనం చూసాం. ప్రస్తుతానికైతే ఆ వివాదం సద్దుమణిగినా సరే జగన్ మరోసారి దాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారనే కామెంట్స్ కూడా వినపడుతున్నాయి.
Right, thanks for the details Venkat.
సో జగన్ ఈ మేరకు కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. గతంలో ఏదైతే అసెంబ్లీలో జరిగిందో, అసెంబ్లీలో వ్యవహారం జరిగిన తర్వాత అసెంబ్లీలో ఇటు బాలకృష్ణ చిరంజీవిని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేయటము, ఆ తర్వాత దీని మీద వెంటనే కూడా చిరంజీవి స్పందించటము, దీని తర్వాత దీని మీద కూడా సినీ వర్గాల నుంచి కొందరు, ఒక జనసేన నుంచి ఒక్కరు స్పందించటం, ఇదంతా కూడా జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిస్థితులన్నింటినీ కూడా మనం చూసాము. తర్వాత ఈ విషయాన్ని ఇప్పుడు ప్రజెంట్ కూడా అందరూ మర్చిపోవటం అయితే జరిగింది. ఇప్పుడు జగన్ కొత్తగా కూడా ఈ అంశాన్ని మరలా కూడా తెర మీదకు తీసుకొని వచ్చారు. అయితే ఒకసారి అప్పుడు బాలకృష్ణ అసెంబ్లీలో మాట్లాడిన మాటను ఇప్పుడు విందాం.
ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ, అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే I deny this అండి. అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది, ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని.
ఆయన ఉద్దేశం అవమానం వరకు.
నాది 9వ పేరు వేశారు. అది ఎవరో ఈయన, నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి కూడా అడిగాను నేను, ఎవడో అడిగేసిందని. Respect human being, even be opposition or us. 9వ పేరు వేశారు. ఇదే అదేదో గట్టిగా అడిగి ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు కలవడానికి.
శ్రీనివాస్ గారు
Sorry, I want clarify this.
No.
So ఇక అసెంబ్లీలో జరిగిన ఈ కాన్వర్జేషన్లో జగన్ని ఉద్దేశిస్తూ కూడా సైకో అని చెప్పి బాలకృష్ణ ఒక మాటను వాడారు. అయితే సైకో అన్న మాటను వాడటాన్ని కూడా వైసీపీ తీవ్రంగా ఖండించింది అప్పుడే. అయితే దీని మీద ఇక్కడ ఇటు వచ్చేసి చిరంజీవి పేరు రావటం జరిగింది. అప్పుడు చిరంజీవి వెంటనే స్పందించారు. కానీ జగన్ మాత్రం అప్పుడు స్పందించలేదు. ఈ విషయం మీద జగన్ స్పందించలేదు. ఇప్పుడు కూడా ఇప్పుడు చూస్తే కనుక జగన్ ఈ మధ్య కాలంలో యాక్టివ్గా ఉంటున్నారు. తర్వాత లండన్ వెళ్ళొచ్చారు. లండన్ వెళ్ళొచ్చిన తర్వాత జగన్ మారిపోయారు అని చెప్పి కూడా ఒక జనాల్లో కానీ లేకపోతే కార్యకర్తల్లో కానీ పంపించే ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. వైసీపీని యాక్టివ్ చేస్తూ కూడా స్ట్రాంగ్గా, అంతకుముందు స్ట్రాంగ్గా ఉన్నటువంటి లీడర్స్ని కూడా యాక్టివ్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలో ఇప్పుడు జగన్ అప్పుడు స్పందించకుండా ఈ అంశం ఇప్పుడు అందరూ కూడా మరిచిపోయిన తర్వాత జగన్ మరలా కూడా ఈ అంశం మీద స్పందించడం ఇప్పుడు ఇది చర్చనీయాంశంగా మారింది. దీన్ని బట్టి బాలకృష్ణ మానసిక పరిస్థితి ఏంటో అర్థమవుతోంది అని చెప్పి కూడా జగన్ మాట్లాడటం కూడా ఇప్పుడు ఒక ఆసక్తిని చర్చను రాజేస్తుంది మరలా కూడా ఈ అంశం మీద.